Hi friends, welcome to our channel. ఈరోజు మా పాప లెమన్ రైస్ కావాలని మమ్మీ అని అడిగింది. అందుకని నేను లెమన్ రైస్ చేద్దాం అనుకున్నాను. అంటే లెమన్ రైస్ కోసం మా చెట్టుకు వచ్చిన కరివేపాకు, మా చెట్టుకు కాసిన పచ్చిమిర్చి, లెమన్ అయితే మా చెట్టుకు కాయలేదండి, కొనుక్కొచ్చాను. ఒక లెమన్ జ్యూస్ తీసుకున్నాను. ఇంకా పల్లీలు, పచ్చిశనగపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర, పసుపు, సాల్ట్, ఇంకా మనం రైస్ ముందుగానే చేసి పెట్టుకున్న రైస్, ఇంకా ఆయిల్. ఇంకా మన లెమన్ రైస్ స్టార్ట్ చేసేద్దాం. వెలిగించి బాండీ పెట్టేశానండి. మన లెమన్ రైస్కి కావాల్సిన ఆయిల్, ఆవాలు చిటికెడు, జీలకర్ర చిటికెడు, పచ్చిశనగపప్పు, పల్లీలు. ఉడికించి పెట్టుకున్న రైస్లో లెమన్ రైస్ పోసి కలిపేసుకోవాలండి. ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక హాఫ్ పసుపు కొంచెం వేసుకుందామండి, కొంచెం కలర్ వస్తుంది కదా. లెమన్ రైస్ అంటే ఇక మనం చెప్పే పర్లేదు, ఎల్లోయిష్గా కనిపించాలి. రైస్కి ఒక స్పూన్ సాల్ట్ పడుతుంది. లెమన్ రైస్ కలిపి ఉంచుకున్న రైస్ని ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మన లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. పైనుంచి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఈ మన పచ్చిమిర్చి వీటితో గార్నిష్ చేశాను. Okay friends, lemon rice. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఇంకా ఈ ఛానల్ Anu-Siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. Okay, bye.